జై శ్రీరామ్. Welcome to our channel Jhansi Krishna bhakthigeethalu. నేను మీ ఝాన్సీ కృష్ణ. ఇప్పుడు మనం దమ్మపేటలో గీతారత్నం గారు వారి ఫ్రెండ్స్ 16 మంది కలిసి ఒక wow మహిళా కిట్టీని పెట్టుకున్నారు. వారందరి కోరిక మేరకు వారి పేర్లతో సరదా సుగుణాలతో ఒక చక్కని పాట మనం పాడుకుందాం. ఈ పాట వారందరికీ మన తరపు నుండి అంకితం. సరదాల కిట్టీకి పరదాలు తీయండి, సంబరాలు చేసింది ఆనందాల కేళి. సరదాల కిట్టీకి పరదాలు తీయండి, సంబరాలు చేసింది ఆనందాల కేళి. స్నేహితులే కలిసితే కోలాహలం, అంబరాన్నంటాయి అల్లరులే దినం. స్నేహితులే కలిసితే కోలాహలం, అంబరాన్నంటాయి అల్లరులే దినం. వనితలు పెట్టారు wow మహిళా కిట్టీను, హడావిడి చేశారు ఈ 16 మందేను. వారందరికీ ఉన్నవి సుగుణాలెన్నో, వారందరికీ ఉన్నవి సుగుణాలెన్నో. మనమంతా విందాము ఆ కబుర్లు ఎన్నెన్నో, మనమంతా విందాము ఆ కబుర్లు ఎన్నెన్నో. సరదాల కిట్టీకి పరదాలు తీయండి, సంబరాలు చేసింది ఆనందాల కేళి. గీతమ్మ చెప్పిన గుసగుస పలుకులను, కుమారి పలికింది కుహు కుహు రాగాలను. గీతమ్మ చెప్పిన గుసగుస పలుకులను, కుమారి పలికినది కుహు కుహు రాగాలను. రాధిక చుట్టూ ఎప్పుడు రంగస్థలమే, మహాలక్ష్మి కురిపించిన కనకపు వర్షమే. రాధిక చుట్టూ ఎప్పుడు రంగస్థలమే, మహాలక్ష్మి కురిపించిన కనకపు వర్షమే. సరదాల కిట్టీకి పరదాలు తీయండి, సంబరాలు చేసింది ఆనందాల కేళి.
సత్యశ్రీ గొంతున మాటల తీయదనం... రాజేశ్వరి పాడిన రాగాలు ఈ దినం. సత్యశ్రీ గొంతున మాటల తీయదనం... రాజేశ్వరి పాడింది రాగాలు ఈ దినం. ధనలక్ష్మి చెప్పించిన దండోరాలెన్నో... చప్పుడు లేకుండా సుశీల విన్నదహో. ధనలక్ష్మి చెప్పించిన దండోరాలెన్నో... చప్పుడు లేకుండా సుశీల విన్నదహో. సరదాల కిట్టీకి పరదాలు తీయండి... సంబరాలు చేసింది ఆనందాల కేళి. సరితమ్మ చేసింది సరిగమల ప్రోగ్రాం... లైలా వచ్చి తీయ తీయగా పాడింది. సరితమ్మ చేసింది సరిగమల ప్రోగ్రాం... లైలా వచ్చి తీయ తీయగా పాడింది. ఝాన్సీ చేసిన హడావిడి అంతాను... సత్యవతి విన్నది ఎంతో సైలెంటుగాను. ఝాన్సీ చేసిన హడావిడి అంతాను... సత్యవతి విన్నది ఎంతో సైలెంటుగాను. సరదాల కిట్టీకి పరదాలు తీయండి... సంబరాలు చేసింది ఆనందాల కేళి. కుమారి చేసిన కన్యాదానములెన్నెన్నో... భ్రమరాంబ మోగించిన భాజా భజంత్రీలెన్నో. కుమారి చేసిన కన్యాదానములెన్నెన్నో... భ్రమరాంబ మోగించిన భాజా భజంత్రీలెన్నెన్నో. రమణి చేసిన కమనీయ నృత్యమును సిగ్గుల మొగ్గయ్యి సుధమ్మ చూసేను. రమణి చేసిన కమనీయ నృత్యమును సిగ్గుల మొగ్గయ్యి సుధమ్మ చూసేను. సరదాల కిట్టీకి పరదాలు తీయండి... సంబరాలు చేసింది ఆనందాల కేళి. సరదాల కిట్టీకి పరదాలు తీయండి... సంబరాలు చేసింది ఆనందాల కేళి.
స్నేహితులే కలిసితే కోలాహలం, అంబరాన్నంటాయి అల్లరులీ దినం. స్నేహితులే కలిసితే కోలాహలం, అంబరాన్నంటాయి అల్లరులీ దినం. సరదాల కిట్టీకి పరదాలు తీయండి, సంబరాలు చేసింది ఆనందాల కేళి. సంబరాలు చేసింది ఆనందాల కేళి, ఆనందాల కేళి.